పింగళి సూరన రచించిన ప్రభావతీ ప్రద్యుమ్న ప్రబంధం ఐదవ భాగం ఇరవై ఒకటి ఏడు ఇరవై నాలుగు వ్యాస పూర్ణిమ గురు పూర్ణిమ శుభాకాంక్షలతో స్వాగతం. దీన్ని విద్వత్ కవిశేఖర కవితా విభూషణ బ్రహ్మశ్రీ వెంపరాల సూర్యనారాయణ శాస్త్రి గారి అర్ధ తాత్పర్య రాశారు. వారికి వందనం. ఒక రహస్య కార్యం, వేగుల కార్యం నిర్వహించటానికి ఇంద్రుడు హంసల్ని రెండు పంపాడు గిరివ్రజపుర. అక్కడ అవి విషయాలన్నీ తెలుసుకొని ఇంద్రుడికి చెప్పారు. తర్వాత జరిగిన కథలోకి వస్తున్నా. ఆ చిత్ర ఫలకమెవ్వరు చూచిన వెలి విసరియపుడు ఉబ్బెడు, అది నీవే చూచుట ఏను చూచుట ఓ చంచలయనయన ఎంతయును ఎరుంగుదువే. నువ్వే చూశావు, నేను చూశావు, కనుక మన ఇద్దరికే తప్ప ఇంకరికెవరికి చూడరాదు. ఎవరు? పార్వతీదేవి రాసిచ్చిన ఆ చిత్రం. ఇతరులు రాకమున్న అది ఎక్కడ పెట్టిన దానవు సుశీఘ్రత కొని తెమ్ము తల్లికితు కన్నుల చూచిన దాక నా మనస్సు అది ఉచితంబుగా చగదు. ఆరసి ఎవ్వని వ్రాసును స్వరూప తపస నీకు శోధోడయిన భవ్యుడు దుర్లభుడు ఎల్ల సృష్టిలో. ననక ఎవరు చూడకముందే అది తీసుకొచ్చి నాకు చూపిస్తే నీకు సరిపోయినవాడు అనుకుంటే వాడు మూడు లోకాల్లో ఎక్కడ ఉన్నా వాణ్ణి నేను చూస్తాను, తీసుకొస్తాను అని. అనవుడు నా కాంత ఇక్కడనొక చిగురు పొదరు తీరిమి నిడిన దాన అని ఆ క్షణంబ తెచ్చి నెచ్చలియున్ తాను అప్పలక కప్పు పావడ ఎడలించి. ఇద్దరూ కూడా పొదరింటిలో పెట్టానని చెబితే వెళ్ళారు, చూశారు, అక్కడ కప్పిన వస్త్రాన్ని తొలగించారు. కలకల నవ్వినట్ల తెలికన్నుల నిక్కమ చూచినట్ల తోవలుక కడంగినట్ల కడు భావ గభీరత లబ్బినట్ల పెంపొలయ ధనచ్చి జీవకళయుట్టేవడన్ శివ వ్రాసినట్టి ఆ చెలువునకు ఆభిముఖ్యము భజింప తలకెను తాను బోటియున్. చిత్రఫలకంపై ఉండే గవుసెన ఎడలింపకయే మొట్టమొదట అందలి వ్యక్తి కలకల నవ్వినట్లు కనపడు. ఆ తర్వాత చూడగా తమను నిజంగా చూసినట్లే కనపడు. కొంచెం నిదానించి చూడగా వాడు తనతో మాట్లా తమతో మాట్లాడుతున్నట్టే అనిపించింది. బాగా నిరీక్షించి చూస్తే గంభీరమైన భావాలు కలిగిన వాడుగా కన. ఇలా సర్వత్రా గొప్పతనము కడ కనపడగా జీవకళ వృత్తి పడుతున్నట్టు గౌరి శివ అన్నాడు. అంటే గౌరి చిత్రించిన ఆ మనోహర ఆకారుణ్ణి వాళ్ళ ఇద్దరును ఎద్ద ఎదుట నిలబడుట కూడా కూడబలికారు. చిత్తరువు నన్ను నిశ్చయము చే ఎదురుండి మొగంబు చూడ మోమెత్తులు సత్య సంభ్రమ సమృద్ధిని క్రమ్మరు తక్షణంబ లోనొత్తు తత్తరంబు ప్రమయున్ మగుడంగ నిరీక్షణేచ్ఛబోముక్తులు భర్త రూపు చూపు తను మోసుట తోచిన ఓసరిల్లుతుంది. ఆ ప్రభావ చిత్తరువే కదా బొమ్మే కదా అని సంకోచం లేకుండా ఎదురుగా ఉండి చూడటానికి ముఖం పైకి, అందులో బొమ్మ కాదని యథార్థమైన ఆ చిత్రంలో చిత్రింపబడిన పురుషుడే ఉన్నాడని భ్రాంతి చేత వెళ్ళిపోతుంది. వెంటనే వేగిరపాటు సిగ్గు అడర్చుకొని మళ్ళా వచ్చి చూసి భర్తృ దృష్టి తనపై పడినట్టు కనిపించగా కొంచెం పక్కకు వెళ్ళి చూడాలనే కోరిక మాత్రం వదిలిపోయింది. వెరయు ప్రమదయులోనుగ విఘ్న సమితి గడుగ కలగిపోవయుండదా నడుమ నడచి ఏ చి ఏ చిత్రతా నిశ్చితమెచ్చరించి ఆ ఇంటి క్రమముగా ప్రియుని రూపమెల్లా చూసే. భయం సిగ్గు మొదలైనవి ఎన్నో అడ్డంకులు గజిబిజిగా ఉన్న బొమ్మ అనే నిశ్చయ జ్ఞానం వాడిని పైకి రాకుండా అణచేసుకొని విజృంభించి అప్పుడు ప్రభావతి విభు అంటే విభుడి యొక్క ప్రియుడి యొక్క రూపాన్ని క్రమంగా చూసింది. అత్తలోదరి చెలికత్తయు అత్యంత విస్మయాయత్త చిత్తయై ఒక్కింత తడవు చూసి ఇతడు ఆ అమ్మాయి కూడా చెలికత్తె కూడా చూసి ఇంత బెడంగు లోకపద ఇంత బెడంగు లోకమున నెవ్వరికొన్నది అంబా తా నిజాత్యంతిక నైపుణీ మహిమ అంచన వ్రాసెనో ఏమో కాక ఆ చింతయు కూడా దీతని సృజింపకయే సృజించయే జోడుగా కోరి సొమ్ము తానెంతయు నే మీర అదుడిట్లు సృజించెను ప్రభావతి. ఏమా గౌరీదేవి అత్యంతధికమైన నేర్పుతో ఇలాంటి వాడు ఉండవచ్చు అనే ఊహతో చిత్రించిందేమో కాని ఇంత సొగసు కలవాడు లోకం ఇదో ఎవడికి ఉంటుందమ్మా ఇంత అందగాడు? ఆ ఆలోచన వద్దు. ఎందుకంటే బ్రహ్మ ముందుగా ఈతన్ని సృజించే అతడికి తన జోడు కావాలని నేర్పరితనంతో ప్రభావతి నిన్ను సృష్టించినట్టున్నాడు. అతని చక్కదనానికి నీ చక్కదనం సరిగ్గా సరిపోయిందమ్మా అనుటయు తత్కాంతా తిలకంబు ఇచ్చకమాడు మాటలిట ఎల్లనటుండగనిచ్చి నీకు నీ నెచ్చెలి తోడు సొమ్ము సఖి నిక్కము చెప్పుము వ్రాత నేర్పుగా ఈ చెలువంబు కల్గు ఘనుడు ఎక్కడనే ఒకడుండెనేని నేత చరణద్వయంబునకు దాస్యమునర్పగనైన అర్హనే అన్నాడు. ఇంత అందమైన వాడు, లోకోత్తర సౌందర్యం ఉన్నవాడు ఎక్కడ ఉంటాడు? వాడికి నేను భార్యనై దాసిగా అయినా ఉంటా, అలాంటి వాణ్ణి పొందు కోరుతున్నాను, నేను అతడికి అర్హురాలనేనా అన్నది అని మరియు పెక్కుచందంబుల కందర్పరాగంబు తేటపరుచు మాటలను తన బోటి తోడం తలపు సంభాషించుతుండే అవి పదిలంబుగా తెలిసిన అమ్ముద్దియ ప్రద్యుమ్న శీఘ్రానయనంబుల ఉద్యోగం తద్దయుంచేయుట సంభావితంబు కావున దేవకార్యమున ఉపకారంబు ఓలె తోచుతున్నది అని చెప్పుడయు నవహితమానసుండై ఆకర్ణించి ఇంకా అనేక రకాలుగా మన్మథ జనితమైన అనురాగం వెల్లడిస్తూ కాసేపు చాలాసేపు చెలికత్తెతో ఆమె మాట్లాడు. ఆ మాట జాగ్రత్తగా తెలిసిన ఎడల ప్రద్యుమ్నుని శీఘ్రంగా రావించే ప్రయత్నం చేస్తోందని మనం ఊహించదు. కాబట్టి ప్రద్యుమ్నుడు అక్కడికి వెళ్ళటం దేవకార్యానికి ఉపకరిస్తున్నట్లు ఉన్నది అని శుచిముఖి చెప్పగా స్థిరచిత్తుడై ఇంద్రుడు అంటున్నాడు.
ఆశ్వాసం అయిపోతుంది మొదట. దారుణ్యాభరణాయమాన బుధతాధారుణ్ భూమోల్లసత్కారుణ్యామృత శైత్య నిత్య దృగలంకారుండు నేత్రాంతగా నేత్రాంత గాహారుణ్యాంకుర కల్పితారి మద సంహారుండు కీర్త్యంగనా తారుణ్యాగళ ఔషధాభిజన విస్తారుండు శూరుండు అనిన్. మంచి పరాక్రమం, కీర్తి, సంపద, శత్రువుల మీద విశేషమైన పౌరుషం చూపేటువంటి వాడు అని. సారతర వైదిక సమాచారుడు బహు నృపకృత ఉపాక ఉపచ కృతోపచారుడు నిరహంకారుడు సాంగానంగాకారుడు సన్నుత వచ ప్రసా ప్రకారుడు సభలన్. వేదంలో చెప్పబడిన ప్రవర్తన కలవ, రాజుల చేత చేయబడిన సేవలున్నవాడు, నిరహంకారుడు, గర్వం లేనివాడు, మంచి శరీరంతో మన్మధుణ్ణి మించినవాడు, సభలలో చక్కగా రాణించేవాడు. కవిరాజ విరాజిత జలజభీకరు జలజగభీరుడు శాంత వికారుడు శాస్త్ర విహారుడు సౌమనసాచల పరధీరుడు శస్వదుదారుడు సంవృత వైరుడు శంభుపదాచలిత విచారుడు సాదిమసారుడు సత్పరివారుడు సర్వసతోజ్వల గుణనావానుడు సంవిదగారుడు సంశయదూరుడు సద్విధులన్. అది అలాంటి గొప్ప గుణాలు కలవాడు తన తండ్రి గనక అని చెప్పి. నిఖిల సూరి లోకాంకార తరంగిత కవిత్వ వైభవ పింగళి అమరనార్యతనూభవ సౌజన్య గేగ్రే సౌజన్య గేయ సూరననామ సూరయనామ ధ్యేయ ప్రణీతంబయ ప్రభావతి ప్రద్యుమ్న అనే ప్రబంధంలో ప్రథమ ఆశ్వాసం. రేపు ద్వితీయ ఆశ్వాసాన్ని ప్రారంభిద్దాం. స్వస్తి.